యుద్ధం ఎవడైనా చేస్తాడు. కాని యుద్ధతంత్రం తెలిసినవాడే విజయం సాధిస్తాడు. ఆ యుద్ధతంత్రం తెలిసిన నేత ఏపీ సీఎం ys jagan. ఈసారి జగన్ ఇచ్చిన స్ట్రోక్కి ప్రతిపక్షాలు విలవిలలాడిపోయాయి. సింగిల్ స్కీమ్తో మళ్లీ ఇక సీఎం అయినట్టే అని మాటిచ్చారంటే జగన్ తప్పరు. నేను విన్నాను, నేను ఉన్నాను అంటే సాయం చేసినట్టే లెక్క. మాటకు విలువ, చేతకు నిజాయితీ ఉన్న ఏకైక నేత ys jagan. ఈ మాట చెప్పేదెందుకంటే జగన్ మళ్లీ సీఎం అవుతారనడానికి కారణం పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ. ఈ కార్యక్రమం చాలు మళ్లీ ys jagan గెలుస్తారు అనడానికి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 31,19,000 ఇళ్ల పట్టాలను ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించారు. దేశంలోనే ఇంత పెద్ద పథకం ఒకేసారి అమలు చేయటం మొదట, అది కూడా సర్వహక్కులతో భూబదిలీ పత్రాలు సోదరీమణుల పేరు మీద ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించి మరీ వారికి సర్వహక్కులూ కల్పించారు జగన్. గతంలో మాదిరిగా డీ పట్టాలు కాదు, మొత్తం హక్కులు ఇచ్చారు. అంటే మీ స్థలం మీ ఇష్టం, మీ ఇల్లు మీ ఇష్టం. ఇటు ఇళ్ళు, అటు భూస్థలాలు ఒకేసారి పేదలందరినీ ఇంటివారిని చేశారు జగన్. 10 ఏళ్ల గడువు ముగియగానే ఇవి ఆటోమేటిక్ సేల్ డీడ్లుగా మారుతాయి. వాటిని ప్రభుత్వ జోక్యం లేకుండా మీరు ఏమైనా చేసుకోవచ్చు. మీ సొంత ప్రయోజనాలకు వాడుకోవచ్చు. ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి 1,80,000 సాయమిస్తూ ప్రభుత్వం సాయం చేస్తోంది. వేల ఎకరాలను సేకరించి ఇళ్లు ఇస్తున్నారు జగన్. ఈ కార్యక్రమం చాలు ys jagan మళ్లీ సీఎం అవటానికి. పేదల పక్షాన జగన్ ఉన్నారనడానికి ఇంత పెద్ద కార్యక్రమమే నిదర్శనం. అటూ ఇటుగా దాదాపు 32 లక్షల మంది పేదలకు పట్టాలిచ్చారు జగన్. ఈ లెక్కన ఇంటికి 3 ఓట్లు ఉన్నా కూడా దాదాపుగా కోటి మంది ఓటర్లు. తమను ఇంటివారిని చేసిన జగన్ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటారు జగన్. సంక్షేమం పరుగులు పెట్టాలంటే జగన్ సీఎం కావాలని అంతా అంటున్నారు. ఈ బ్రేకింగ్ పథకంతో జగన్కు జనం నీరాజనం పడుతున్నారు. రాష్ట్రం మొత్తం మీద ఈ ఒక్క పథకం వల్లే దాదాపు కోటి మంది ఓటర్లు ఫ్యాన్ కిందకు రావడం ఖాయం. అంటే ఇక జగన్ గెలుపు నల్లేరు మీద నడకే. పేదల కోసం జగన్, జగన్ కోసం పేదలు అనడానికి ఇంతకంటే ఏం కావాలి? జగన్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మీకు సాయం చేశాను, ఇంకా సేవ చేస్తాను. ఈ జగన్ను ఆశీర్వదిస్తే ఇలాంటి పథకాలు ఎన్నో తెచ్చి మీ తమ్ముడిగా, మీవాడిగా సేవలందిస్తానని జగన్ చెబుతున్నారు. దీంతో జనమంతా జై జగన్ అంటున్నారు. పట్టాలంటే ఊరికే అనుభవించటానికే కాదు, మీ కష్టాలు, అవసరాలకు అనుగుణంగా మీ ఆస్తిని వాడుకోమని చెప్పారు జగన్. ఇలా పేదల కోసం చట్టాన్నే మార్చిన ఏకైక నేత జగన్. గతంలో చట్టం ఒప్పుకోదని కేవలం ప్రభుత్వం ఇచ్చే ఇళ్లు, భూములన్నీ కూడా అనుభవించటానికే అన్నట్టుగా ఉండేది. దీంతో తర్వాత అనుభవించటానికి ఎవరూ లేకపోయినా ఆడపిల్లల చదువు, పెళ్లిళ్లకు ఆస్తులున్నా పనికిరాకుండా పోయేవి. అందుకే జగన్ వారి మనసును, కష్టాలను అర్థం చేసుకొని జగన్ వారి కోసం చట్టాన్నే మార్చారు. మరి ఇంత చేసినా కోటి మంది జగన్ వెనుక నడవకుంటే ప్రతిపక్షంలో ఉన్నవారికి ఓటేస్తారా?
గతంలో సీఎంగా పనిచేసినా సాయం చేయని బాబు ఏవో కూతలు కూస్తే నమ్మిపోతారా? కానే కాదు. జగన్ కోసం జనం, జనం కోసం జగన్. అదే ఈ అద్భుత లక్షల మందికి ఇచ్చిన భూ ఇంటి పథకం. కోటి మందికి పైగా ఒకేసారి చిరునవ్వులు చిందించే పథకం. ఈ ఒక్క స్కీముతో అపోజిషనుకు కుబుసాలు కదిలిపోయి షేక్ అవుతున్నారు. ఇక ప్రతిపక్షాలు చెప్పుకోవడానికి కూడా ఏమీ లేకుండా చేశారు జగన్. మాస్టర్ స్ట్రోక్కి అపోజిషన్కి హార్ట్ స్ట్రోక్ వచ్చినంత పనైంది. ఇదే కాదు, నోటిఫికేషన్ వచ్చే వరకు ఇలాంటి వరుస పంచులు ఇస్తూ ప్రతిపక్షాలను గేమ్లో లేకుండా చేసేలా జగన్ భారీ వ్యూహం అమలు చేయబోతున్నారు.